లోకనాయకుడిగా పేరు సొంతం చేసుకున్న కమల్ హాసన్ గారి గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. ప్రస్తుతం మణిరత్నం గారి దర్శకత్వంలో తగ్ లైఫ్ సినిమాతో జూన్ ఐదున ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఇదిలా ఉండగా మరొక వైపు ఈయన మాజీ భార్య సారిక గురించి ఎవరికీ తెలియని పలు విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. సారిక కమల్ హాసన్ గారి భార్య మాత్రమే కాదు, ప్రముఖ నటి కూడా. ఎనభైవ దశకంలో ఈమె బాగా పాపులర్. ఢిల్లీలోని రాజ్పుత్ల వంశంలో జన్మించిన ఈమె జీవితం మాత్రం కష్టాలమయం. చిన్నతనంలోనే తల్లిదండ్రులు విడిపోవడం, కమల్ హాసన్తో ప్రేమ, పెళ్లి, విడాకులు, ఆర్థిక ఇబ్బందులు ఇలా ఒకటి కాదు సారిక తన జీవితాన్ని కొనసాగించేందుకు ఇప్పటికి కూడా కష్టపడుతూనే ఉన్నారు అనడంలో సందేహం లేదు. ఒకవైపు భర్త స్టార్ హీరో, కూతురు పాన్ ఇండియా హీరోయిన్ అయినా సరే సారిక జీవితం మాత్రం నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెబుతూ ఉంటారు ఆమె సన్నిహితులు. ఇకపోతే ఆమె జీవితంలో చోటు చేసుకున్న ముఖ్యమైన ఘట్టాలను, కీలక మలుపులను చూస్తే మాత్రం ఎవరికైనా కన్నీళ్లు ఆగవని చెప్పవచ్చు. ఇక సారిక విషయానికొస్తే నాలుగేళ్ల పసిప్రాయంలోనే తల్లిదండ్రులు విడిపోవడంతో అప్పటి నుంచే పని చేయడం మొదలుపెట్టారట. సారిక చదువుకోవడానికి బదులు సినీ స్టూడియోల వెంటపడుతూ చివరికి ఆడుకునే వయసుని కాస్త కష్టపడటానికి దారిపోసింది. ఒక బాలీవుడ్ దిగ్గజ దర్శకుడు బిఆర్ చోప్రా రూపొందించిన హమ్రాజ్ అనే చిత్రంలో మాస్టర్ సూరజ్ పేరుతో ఒక అబ్బాయి పాత్ర వేసి బాలనటిగా పేరు తెచ్చుకుంది. అలా మొదలైన నటి సారిక ప్రయాణం ఇరవై ఒక్క ఏళ్ల ప్రాయంలో చేతిలో చిల్లిగవ్వ లేకుండా కట్టుబట్టలతోనే అటు ఇంటిని తల్లిని వదిలేసి ఏం చేయాలో తెలియక కారుని ఇంటిగా చేసుకుని గడిపిందట సారిక. ఇకపోతే ఈమె కెరియర్ని మలుపు తిప్పిన అంశం ఏదైనా ఉందంటే అది లోకనాయకుడు కమల్ హాసన్ గారితో పెళ్లి. ఇరవై ఎనిమిదేళ్ల వయసులో ఆయన్ను వివాహం చేసుకున్న ఈమెకు అప్పటి వరకు తోడుగా ఉన్న నటనను కూడా వదిలేసింది. వివాహం తర్వాత నటిగా కెరియర్ని పక్కన పెట్టి టెక్నీషియన్గా మారిన ఈమె కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఇక తన భర్త కమల్ హాసన్ గారు నటించిన హే రామ్ సినిమాకి కాస్ట్యూమ్ డిజైన్ చేయడమే కాకుండా బెస్ట్ కాస్ట్యూమ్ డిజైనర్గా నేషనల్ అవార్డు కూడా అందుకుంది సారిక. కమల్ హాసన్ వివాహం తర్వాత ఆమె జీవితం బంగారుమయం అయిపోయింది. అలా పదహైదేళ్ల పాటు సాఫీగా సాగిన వీరిద్దరి కాపురం ఒక్కసారిగా బీటలు వారింది. దీంతో తన కూతుర్లు ఇద్దరు శృతి హాసన్, అక్షరా హాసన్ తీసుకుని ముంబైకి వెళ్ళిపోయింది. చేతిలో పని లేదు, పిల్లలిద్దరూ చిన్నవాళ్లు. వారిని పోషించడానికి సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ నటనను మొదలుపెట్టింది ముద్దుగుమ్మ. ఇకపోతే తండ్రి దగ్గర ఉన్నప్పుడు లగ్జరీ కార్లు, విమానాల్లో తిరిగిన వీరు చివరికి వీధి రిక్షాల్లో తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఒంటరి జీవితం, ఇద్దరు పిల్లల్ని పోషించడం కష్టంగా మారడంతో మళ్లీ నటన మొదలుపెట్టిన ఈమెకు ఆ సమయంలో బ్యాంకు ఖాతా కూడా లేదంటే ఎవరైనా నమ్మగలరా? కరోనా సమయంలో తన దగ్గర డబ్బులు లేవని ఒక ఇంటర్వ్యూలో ఆవేదన కూడా వ్యక్తం చేసింది. లాక్డౌన్ సమయంలో ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయని స్వయంగా శృతి హాసన్ కూడా ఒక సందర్భంలో చెప్పిన విషయం తెలిసిందే. అలా జీవితాన్ని నరకంగా మార్చుకుంది సారిక.